హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు కథ వచ్చేసి కంచే చేను మేస్తే. కథలోకి వెళదాం. కుండీలో ఏపుగా కొమ్మారెమ్మలతో పచ్చగా నవనవలాడుతూ ఉన్న చంద్రకాంత మొక్కను చూస్తుంది జానకి. ఇది ఇప్పుడైనా పూలు పూస్తే బాగుండును, ములుకుల్లాంటి మాటలు దాటి నుంచి తప్పించుకోవచ్చు అనుకుంది. అత్తగారు కాంతం మాటలు చెవిలో గిర్రున కొడుతూ ఉన్నాయి. అమ్మాయి, ఇంకా ఎందుకు ఈ మొక్కను పోషిస్తున్నావు? బడితెలాగా పెరిగింది కానీ ఒక్క మొగ్గ వేసి పువ్వు పూసింది లేదు. పీకి పారేసి ఏ శంఖం పూల గింజలో వేయకూడదు? పూజకి పనికి వస్తాయి, హెర్బల్ టీ కూడా చేసుకోవచ్చు అంది. ఆవిడ సృష్టిలో ఉన్న ప్రతి వస్తువు సొంతానికి వాడుకునేందుకు అనువుగా ఉండాలి. లేకపోతే అది దానంతట అదే మాయమైపోవాలి, లేకపోతే నాశనం చేయాలి, మరొక దానితో నింపేయాలి. ఇదే మానవుడికి ఉన్న లక్షణం అన్నట్లు ఉంటుంది ఆమె ప్రవర్తన. ఆమె తీరును చూస్తే జానకికి ఆశ్చర్యం వేస్తుంది. ఆ చంద్రకాంత మొక్క స్థానంలో తనను ఊహించుకుంటుంది. పెళ్ళై 4 ఏళ్లయింది, ఇంకా పిల్లలు పుట్టలేదేంటి అని ఆశ్చర్యంగా ఉండటం పోయి దాటి ఎగతాళిగా చూడటం మొదలుపెట్టారు. ఎవరూ నోటితో పళ్ళెత్తి మాట అనరు, కానీ వారి చూపుల్లో, పెదాల మీద నవ్వుతో, కనుబొమ్మల విరుపులతో, కదలికలతో స్పష్టంగా కనిపిస్తాయి. ఇంట్లో నలుగురు పిల్లలున్నారు. వాళ్ళందరినీ నెలల వయసు అప్పటి నుంచి అపురూపంగా చూసి వారికి కావలసినవన్నీ కొనిపెట్టి సినిమాలకు షికార్లకు తిప్పే బాబాయి శ్రీరామ్ అంటే వాళ్ళకి మహా ఇష్టం. శ్రీరామ్ కూడా జానకి నెల తప్పకపోవడాన్ని పెద్దగా పట్టించుకోలేదు. ఐఎఫ్ఐ సెంటర్లో కూడా వెళ్దాము అని ఒకసారి అడిగింది. తొందరేముందిలే చూద్దాం అని శ్రీరామ్ దాటవేశాడు. అది గుర్తుకు వచ్చి నిట్టూరుస్తూ చంద్రకాంత మొక్క చిగుళ్ళను స్పృశిస్తూ దాన్ని బతిమలాడింది. బుజ్జితల్లి, త్వరగా పూలు పుయ్యవే, లేకపోతే నేను లేనప్పుడు ఎవరో ఒకళ్ళు పీకేస్తారు, లేదా తుంటి ఎముక విరిగి వీల్చైర్లో తిరుగుతున్న అత్తగారు వచ్చి నిర్దాక్ష్యంగా పీకి పడేస్తారు. ఎంత ఇష్టంగా తెచ్చుకున్నాను నిన్ను బంధువుల ఇంటి దగ్గర నుంచి. మందారంలా విరబూసి పరిమళాలు వెదజిల్లుతూ గాఢ ఆకర్షణతో పడేశావు నువ్వు నన్ను. నువ్వు పసుపు పచ్చని రంగుపై ఎర్రని చుక్కలతో మనోహరంగా మెరిసిపోతూ అనుమతి తీసుకోకుండానే విత్తనాలు సేకరించాను. మట్టితో సహా పింగాణీ కుండీ కొని తెచ్చి ఈ 4వ అంతస్తు బాల్కనీలో పెట్టి అపురూపంగా పెంచాను. సాయం వేళ నిండుగా నువ్వు పూలు పూసి పరిమళాలను వెదజిల్లుతూ ఉంటే అలాంటి దృశ్యాన్ని ఎన్నిసార్లు కలగన్నానో తెలుసా? ఇప్పటికైనా పూలు పుయ్యవే తల్లి, మా బంగారం కదూ అంటూ మనసులోనే బతిమలాడింది. పిన్ని అంటూ వచ్చింది 7 ఏళ్ల పాప శ్వేత. వచ్చేశావా అని దగ్గరకు తీసుకోబోయి ఆగిపోయింది.
పాప ముఖంలో భయం, ఆందోళన, కన్నీటి చారలు ఏదో కీడును శంకించింది. ఎందుకమ్మా అలా ఉన్నావు? ఏం జరిగిందో చెప్పు అని అడిగింది శ్వేతని. పిన్ని, మామయ్య నన్ను వెతుక్కుంటూ వచ్చాడు అని ఆగిపోయింది. గుండె గుభేల్మంది జానకికి. గబగబా వెళ్ళి రూమ్ తలుపు మూసి వణుకుతున్న పాపను ఒడిలోకి తీసుకుని కన్నీళ్లు తుడిచి వెన్ను నిమురుతూ లాలనగా అడిగింది. స్కూల్ బస్సు దిగి లోపలికి వస్తున్నాను. లిఫ్టు దగ్గర మామయ్య ఉన్నాడు. మీరందరూ షాపింగ్కు వెళ్ళారని చెప్పాడు. వాళ్ళ ఇంటికి రమ్మన్నాడు. మామయ్యతో వెళ్ళాను. చాక్లెట్ ఇచ్చి బెడ్ రూంలోకి తీసుకెళ్ళాడు. ఏమేమో చేశాడు పిన్ని. నేను గట్టిగా ఏడ్చాను. చూడు బ్లడ్ వస్తుంది. ఘాటుపడ్డ పెదవిని చూపించింది. ఈసారి భయంతో జానకి వణికిపోయింది. ధైర్యం కూడగట్టుకుని అడిగింది. ఇంకెక్కడైనా నొప్పిగా ఉందా తల్లీ అని. లేదు పిన్ని, ఇంకెక్కడా నొప్పిలేదు. నేను కూడా మామయ్య చేతిని గట్టిగా కొరికాను. కేకలు పెడుతూ తలుపు తెరుచుకుని వచ్చేశాను అని చెప్పగానే, సరే ఈ విషయం గురించి నువ్వు ఎవ్వరికీ చెప్పకూడదు. అత్తకు చెప్పి మామయ్యకు గట్టిగా పనిష్మెంట్ ఇప్పిద్దాం సరేనా? అంది జానకి లాలనగా. సరే పిన్ని అని శ్వేత ముఖంలో చిన్న నవ్వు విరిసింది. శ్వేతకి స్నానం చేయించి స్నాక్స్ పెట్టి పాలు తాగిస్తూ తన దగ్గర కూర్చోబెట్టుకుని ఆలోచిస్తూ ఉంది. అంతలో ఆడపడుచు ఇంట్లో పనిమనిషి శ్వేత పుస్తకాల బ్యాగు, షూస్ తెచ్చి ఇచ్చింది. జానకి అత్తగారికి కాఫీ ఇస్తుంటే, లావణ్య షాపింగ్కి వెళ్ళిందిగా, అల్లుణ్ణి కూడా కాఫీకి పిలువమ్మాయి అంటూ ఆజ్ఞాపించింది. అత్తగారికి కూతురు కళ్ళ ముందు ఎదురుగానే ఉండాలి. అల్లుడికి నిత్యం కొత్త అల్లుడికి జరిగినట్లు రాచమర్యాదలు జరగాలి. ఆ మాత్రం కాఫీ కలుపుకొని తాగలేడా వెధవ అని తిట్టుకుంటూ అత్తగారి మాటలు పెడచెవిన పెట్టింది. శ్రీరామ్కి కాల్ చేసి శ్వేతకి ఏం జరిగిందో చెప్పింది. లాయర్గా పనిచేస్తున్న అతనే ఈ సంగతిని చూసుకుంటాడని. మరొక గంట తరువాత కారకుడైన వ్యక్తి మినహా అందరూ హాల్లో కూర్చొని ఉన్నారు. కాంతం చాలా అసహనంగా ఉంది. లావణ్య అవమాన భారంతో తలదించుకుంది. పాపం అంతకన్నా ఏం చేయగలదు? క్రమశిక్షణ లోపించినా, చదువు అబ్బకపోయినా సినిమా హీరోలాగా ఉన్నాడని అతనే కావాలని కోరుకుంది. పెళ్ళై పుష్కరం గడిచినా పైసా సంపాదించడు సరికదా పట్టెమంచం పైకే అన్నీ రావాలి. ఇన్నేళ్లుగా లావణ్య చిన్న ఉద్యోగం చేస్తుంది. తల్లి ఆర్థిక స్తోమతని అడ్డంగా చేసుకుని వ్యసనపరుడైన బలాదూర్గా తిరుగుతున్న భర్తను కాచుకుంటూ వస్తుంది. అప్పుడప్పుడు మందలిస్తుందని జానకిపై తల్లికి కూతురికి కోపం.
తల్లి కూతుళ్ళిద్దరూ జానకి వైపు కోపంగా చూస్తున్నారు. గోటితో పోయేదాన్ని గొడ్డలిపోటు దాకా ఎందుకు? ఏదో ముద్దు చేసి ఉంటాడు. శ్వేత ఏదో ఊహించుకొని భయపడి ఉంటుంది. ఇక ఈ విషయాన్ని మర్చిపోండి అంది అత్తగారు కాంతం కఠినంగా. ఆ మాటలు విన్న జానకి, మర్చిపోవటం ఏమిటి అత్తయ్య, మీరు తప్పును ఖండించటం లేదు అంటే సమర్థిస్తున్నారా? ఇక్కడ పసిపిల్ల. నోర్ముయ్, నీకు లావణ్య అంటే ఇష్టం ఉండదు. ఎప్పుడూ ఏదో ఒకటి అంటూనే ఉంటావు. ఇది నీ పన్నాగమే అని అంటుంది కాంతం. లావణ్యతో నాకు చిన్న చిన్న విభేదాలు ఉన్నమాట నిజమే అయినప్పటికీ వాటిని ఇలా శ్వేత విషయంలో జరిగిన తప్పుకు ముడిపెట్టడం బాగోలేదు అత్తయ్య. పవన్ అలా చేయటం నిజం. కూతురు పైన ఉన్న ప్రేమతో అల్లుడి నిర్వాకాన్ని తప్పు అనకుండా మీ కళ్ళు మూసుకుపోతున్నాయి అని గట్టిగా మాట్లాడింది జానకి. ఇక ఆవేశంతో కాంతం కూడా. ఆ మాటకు కాంతం ఆవేశంతో ఊగిపోతూ, శ్రీరామ్, నీ పెళ్ళాం నన్ను అంత మాట అంటుందా? ఈ ఇంట్లో నేనైనా ఉండాలి, లేదా అదైనా ఉండాలి. గొడ్డుబోతు దానికి పిల్లల ప్రేమ ఎలా ఉంటుందో తెలిస్తేనే కదా. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నా కూతురు నా ఇంట్లోనే ఉంటుంది అని తీర్మానం చేసింది కాంతం. తల్లి లేని పిల్లవాడు అని పవన్ని తెచ్చి పెంచి పెద్ద చేసి కొడుకులతో సమానంగా ఆస్తులు పంచి ఇచ్చారు. కూతుర్ని ఇచ్చి పెళ్లి కూడా చేశారు. ఇంట్లోనే పెట్టుకున్నారు. అతను పామై కాటేస్తుంటే గుడ్డిగా వెనకేసుకు వస్తున్నారు. నిజాలను నమ్మకపోవటం మీ కర్మ అని అంటూ జానకి విసురుగా తన గదిలోకి వెళ్ళిపోయింది. కాంతం ఆ తరువాత కూడా అక్కసుతో నోటితురదతో జానకిని పావుగంట సేపు తిట్టిపోసింది. విరామం లేకుండా ఎఫ్ఎం రేడియో రొదలాగా వినిపిస్తూనే ఉన్న ఆ మాటలను అపార్ట్మెంట్ అంతా శ్రద్ధగా వినింది. భయపడింది. జాగ్రత్తగా మేల్కొని పసిపిల్లల చుట్టూ రక్షణ కవచంలా కట్టుదట్టం చేసుకునే ప్రయత్నం చేసింది. జరిగిన విషయాలన్నింటికీ బాధతోనూ అవమానంతోనూ శ్రీరామ్ తల పట్టుకుని కూర్చున్నాడు. అతనిలో అనేక ఆలోచనలు. ఇక్కడ జానకి చెప్పిన దానికి నమ్మటం నమ్మకపోవటం కాదు సమస్య. అచ్చం సోషల్ మీడియాలో లాగే జరుగుతున్న తప్పు కళ్ళు ఎదురుగా కనబడుతున్నా ప్రశ్నించలేని స్వార్థంలో మనిషి కూరుకుపోతున్నందుకు బాధగా ఉంది. ఏ విషయానికైనా అవును అనేవాళ్ళు కొంతమంది, కాదు అనేవాళ్ళు కొంతమంది. ఇక్కడ కుటుంబమే సమాజం కాదు. మనిషికి మనిషి, ఆఖరికి మనిషికి మనసుకు కూడా విభేదాల స్థాయికి చేరుకున్నారు.
కళ్ళు మెదడు తెరిచి సత్యాన్ని చూడడం ఎలా అని అతనిలో తానే మదనపడుతున్నాడు. బ్యాగ్లో బట్టలు సర్దుకుని వెళ్తున్నా అనే శ్రీరామ్కి శ్వేతపాప జాగ్రత్త అక్క అని ఏమీ మాట్లాడకుండా అయోమయంలో ఉన్న తోడికోడలికి హెచ్చరిక చేసి ఆటో ఎక్కింది జానకి. ఆ రాత్రి అందరూ భోజనానికి బల్ల ముందు కూర్చుని అసామాన్యంగా పళ్ళెంలో వేళ్లు పెట్టి కదిలిస్తూ ఉన్నప్పుడు శ్వేత మరో బాంబు పేల్చింది. అందరూ ఆశ్చర్యంగా శ్వేత చెప్పే మాటలని వినసాగారు. అందరికీ ఒక్కసారిగా షాక్ తగిలినట్లు అనిపించింది. శ్వేత, బాబాయ్ నీకు ఈ విషయం తెలుసా అని చెప్పి మొదలుపెట్టింది. బాబాయ్ నీతో సంగతి చెప్పనా? అప్పుడెప్పుడో నాన్నమ్మకి కాలుకి ఆపరేషన్ జరిగినప్పుడు మీరు హాస్పిటల్లో ఉన్నప్పుడు మామయ్య మీ రూమ్లోకి వెళ్ళి పిన్నిని వెనక నుంచి హగ్ చేసుకున్నాడు. పిన్ని మామయ్యను తోసేసి చెంప మీద గట్టిగా కొట్టింది కూడా చెప్పింది శ్వేత. షాకింగ్గా చూస్తున్నారు అందరూ. నిజమా పాప అని అడిగాడు శ్వేత తండ్రి. అబద్ధం ఎందుకు చెప్తాను నాన్న, నేను అక్కడే ఆడుకుంటున్నా, నన్ను చూసి మామయ్య బయటికి వెళ్ళిపోయాడు. ఆ తరువాత ఏం జరిగింది? పిన్ని ఈ సంగతి ఎవరికీ చెప్పొద్దు తల్లి, గొడవలవుతాయి అని ప్రామిస్ తీసుకుంది. శ్రీరామ్ లేచి చెయ్యి కడుక్కొని రూంలోకి వెళ్ళిపోయాడు. మిగిలిన కోడళ్ళు ఇద్దరూ చూశారా అన్నట్లు అత్తవైపు అసహ్యంగా చూస్తున్నారు. పిల్లముండ ఏదో అలా చెబుతుంది, అల్లుడు ఎందుకు అలా చేస్తాడు? ఈ మాటలన్నీ లావణ్య వింటే బాధపడుతుంది అంది కాంతం. శుభ్రంగా తిని ప్లేటు చెయ్యి కడిగి పళ్ళెం కింద పెట్టి చక్రాల కుర్చీ నడుపుకుంటూ గదిలోకి వెళ్ళిపోయింది. శ్రీరామ్ భార్యకి ఫోన్ చేశాడు. పొడి పొడి సంభాషణలే తప్ప రహస్యం బయటపడలేదు. తను తెలిసింది చెప్పనూ లేదు. 20 రోజులు గడిచిపోయాయి. లావణ్య తల్లితో మొబైల్ సంభాషణలు తప్ప ఇంటికి అడుగు పెట్టలేదు. శ్వేత తల్లి స్కూల్ బస్సు ఎక్కించటం, దింపటంలో, ఇంటికి తీసుకురావటంలో శ్రద్ధ తీసుకుంది. లావణ్య కొడుకు అనిరుద్ధును కూడా శ్వేతతో ఆడుకోకుండా 1000 కళ్ళతో కావలి కాస్తుంది. జానకి శ్రీరామ్కి మెసేజ్ చేసింది. వేరే చోట ఇల్లు అద్దెకు తీసుకోండి, నేను అక్కడికైతే వస్తాను. మా పుట్టింటిలో మన ఇంట్లో జరిగిన విషయాలు ఏమీ తెలియదు, మీరు చెప్పొద్దు అని మెసేజ్ పెట్టింది. రెండుసార్లు అత్తింటికి వెళ్ళి భార్యను చూసి వచ్చాడు శ్రీరామ్. శ్వేత చెప్పిన విషయం గురించి ప్రస్తావనకు తేలేదు కూడా. ఇంటికి రా జానకి, అమ్మ అప్పుడెప్పుడో కోపంలో నోరు జారిందిలే అన్నాడు. జానకి తల అడ్డంగా ఊపింది. ఎందుకో నీరసంగా మగతగా ఉంటుంది అమ్మాయికి. హాస్పిటల్లో చూపించి ఒక నెల తరువాత పంపితాం బాబు అంది జానకి తల్లి.
నెల రోజుల తరువాత డబుల్ బెడ్ రూమ్ ప్లాటు అద్దెకు తీసుకుని జానకిని ఆ ఇంటికి తీసుకుని వెళ్ళాడు శ్రీరామ్. జానకికి ఆ ఇల్లు చూసి ముచ్చట పడింది. తన పుట్టింటి వారు ఇచ్చిన ఫర్నిచర్ మొత్తం నీటుగా సర్దిపెట్టి ఉంది. ముఖ్యంగా బాల్కనీలో తను పెంచుకుంటున్న చంద్రకాంత మొక్క ఉండటం చూసి ఆనందపడింది. భర్తకు thanks చెప్పింది. పరీక్షగా చూడు, ఇంకా సంతోషిస్తావు అన్నాడు. దగ్గరకు వెళ్ళి చూస్తే చిగురు చిగురులోనూ పొటమరిస్తున్న పసి మొగ్గలు. తన పొట్టమీద చెయ్యి వేసుకుంది. బుజ్జితల్లి, నువ్వు అమ్మవి అవుతున్నావు, నేను అమ్మనవుతున్నాను అంటూ మొక్కను ముద్దు పెట్టుకుంది. జానకి, నీతో ఒక మాట చెప్పాలి అన్నాడు సంశయంగా శ్రీరామ్. ఏమిటి అన్నట్లు చూసింది జానకి. శ్వేతని మనం పెంచుకుందామా? అక్కడకన్నా ఇక్కడే సేఫ్గా ఉంటుంది అని అన్నాడు శ్రీరామ్. బావగారు అక్క ఒప్పుకోవద్దు. వాళ్ళు ఒప్పుకుంటే అలాగే మనం తీసుకొద్దాం. వదిన సరే అంది. అన్నయ్య అమ్మను అడిగి చెప్తాను అన్నాడు. జానకి మనసులో నామమాత్రం సంపాదన, తల్లికి ఎదురు తిరిగి బతకటం సాధ్యపడదు. ఆ ఇంట్లో నుంచి పొమ్మంటే అదే అద్దె కట్టుకుని పిల్లలకు ఫీజు కట్టుకుని సంసారమీదటం అంటే మాటలు కాదు కదా అని అనుకుంది. సాయంత్రం పిన్ని అంటూ స్కూల్ బ్యాగు పట్టుకుని బ్యాగుతో ప్రత్యక్షమయ్యింది శ్వేత. మరనాడు ఆదివారం కావటంతో శ్వేతను తీసుకుని స్కూటీపై కూరగాయల మార్కెట్టుకు వెళ్ళింది. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న హరిత టీచర్ కనపడింది. ఉమ్మడి కుటుంబంలో ఉండటం ఇష్టం లేక నా కోడలు ఈ అపవాదు వేసిపోయింది. మా అల్లుడు బంగారం లాంటి వాడు అని చెబుతుంది మీ అత్తగారు అని హరిత టీచర్ చెబుతుంటే అసహ్యం వేసింది జానకికి. అత్తగారికి హృదయం మెదడు రెండూ లేవు అనుకుంది విరక్తిగా. కంచే చేను మేస్తుంటే ఎవరు కాపలా కాయగలరు? పసిపాపలను కుటుంబ సభ్యుల నుండి కాపాడుకోవాల్సి రావటం ఎంత సిగ్గుచేటు. పైగా అంత వయసు వచ్చిన అత్తగారు కూడా నిస్సిగ్గుగా తనను అతను చేసిన పనిని ఖండించకుండా బయటకు పొక్కకుండా ఉంచాలని చూడడం. ఆ రోజు అంతకు మించి శ్వేతకు ఇంకేదైనా జరిగి ఉంటే, అలాగే ఆనాడు తనపై బలాత్కారం జరిగి ఉంటే. ఆనాడు తనకు తోడుగా శ్వేత ఉండబట్టి మౌనంగా వెనక్కి తగ్గాడు. పీడితులు, బాధితులు ఒకే కప్పు కింద ఉండాల్సి రావటం ఎవరైనా ఎందుకు ఒప్పుకుంటారు? అందుకే శ్వేతను మా ఇంట్లో ఉండటానికి వాళ్ళ తల్లిదండ్రులు ఒప్పుకున్నారు. ఒప్పుకొని పంపించారు అని అర్థం చేసుకోదే అని ఆలోచిస్తూనే జానకి వంట చేసింది. ముగ్గురు తిని టీవీ చూస్తూ ఉండగా శ్రీరామ్ అన్నయ్య నుంచి ఫోన్ వచ్చింది. కంగారుగా లేచి బట్టలు మార్చుకుంటూ చెప్పాడు. లావణ్య ఆత్మహత్య ప్రయత్నం చేసిందంట.
హాస్పిటల్కి తీసుకువెళ్తున్నారంట, రమ్మని ఫోన్ చేశాడు అన్నయ్య అని. జానకి శ్వేత తీసుకుని నేను కూడా వస్తాను అంది. వద్దు, అక్కడ అమ్మ చేసే న్యూసెన్స్ మామూలుగా ఉండదు. ఏం జరిగిందో ఏమో, పవన్ వాచ్మెన్ కూతురు పట్ల మిస్బిహేవ్ చేశాడంట. వాళ్ళు పట్టుకొని బాది కంప్లైంట్ ఇచ్చారంట. విచారించటానికి పోలీసులు వచ్చేసరికే అది భరించలేక లావణ్య ఆత్మహత్య ప్రయత్నం చేసిందంట అని దిగులుగా చెప్పి గబగబా వెళ్ళిపోయాడు. My God, అసలు ఏం జరుగుతుంది? పవన్ మిస్బిహేవియర్ గురించి, అశ్లీలపు వాగుడు గురించి లావణ్యతో చెప్పి ఉండాల్సిందేమో. తను కూడా రహస్యంగా ఉంచి తప్పు చేసింది. బంధుత్వాలు బలహీనపడతాయని, పరువు పోతుందని గోప్యంగా ఉంచటం వల్లే ఆ కామాంధుడికి మరింత బలం చేకూరింది. పెంచిన ప్రేమ లేదా పేరెంట్స్కి ఉండే గుడ్డి ప్రేమ వలన పిల్లలు ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని నేరాలు చేసినా పెద్దలు సమర్థిస్తూనే ఉంటారు. మొదటిసారి తప్పు చేసినప్పుడే ఖండించి ఉంటే ఎలా ఉండేదో ఇంతవరకు అన్నట్లుగా పవన్ అరాచకాలు మితిమీరిపోయాయి. తన పర అనే విచక్షణ కూడా లేనివాడిగా కీచకుడిగా మారిపోయాడు.
అతనిని తప్పకుండా శిక్షింపబడాలి. లావణ్య మాత్రం బ్రతకాలి అనుకున్నది మనసులో. ఒక్క క్షణమాగి మళ్ళీ ప్రశ్నించుకుంది జానకి. అవును, లావణ్య బ్రతికి మాత్రం ఏం చేయాలి? ఎల్లకాలం ఇలాంటి అవమానాలు భరిస్తూ ఉండాలా? కొడుకు భవిష్యత్తు తీర్చిదిద్దటానికి ఒంటరిగా తన జీవితం తను
బతుకుతాను అంటే సమాజం శభాష్ అంటుందేమో కానీ లావణ్య తల్లి కాంతం ఊరుకుంటుందా? అందుకేనేమో ఇంట గెలిచి రచ్చ గెలవాలి అంటారు ఇందుకేనేమో. అవసరమైతే తను శ్వేత కూడా సాక్ష్యం ఇవ్వాలని, పవన్కి శిక్ష పడాలని దృఢంగా అనుకుంది. అలా చేస్తే పరువు మర్యాద పోతాయని, గుట్టు రట్టు అవుతుందని అత్త అహంకారం, ధనమదం ఊరుకుంటుందా? ఇవన్నీ పోతే ఎలా అని అసహనంగా ప్రదర్శించదు అని ఆలోచిస్తుండగా శ్రీరామ్ నుంచి ఫోన్ వచ్చింది. Lavanya out of danger, treatment ఇస్తున్నారు అని. అత్తగారి మూర్ఖత్వంతో, అహంకారంతో యుద్ధం చేయటానికి జానకి సంసిద్ధమయ్యింది. వికసించిన దరహాసంతో చంద్రకాంతం పువ్వులు ఆల్ the best చెప్పాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.